ఇటీవల Supreme Court ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. దర్యాప్తు సంస్థలు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ విచారణ పేరుతో భారతీయ సాక్ష్య అధినియం B S A section one hundred and thirty two litigation లేదా ప్రీ లిటిగేషన్ విషయాలలో పనిచేస్తున్నట్లయితే ఇన్ హౌస్ కౌన్సిల్స్ అంటే కంపెనీలో పనిచేసే లీగల్ అడ్వైజర్లు, వీరికి మాత్రం section one hundred and thirty అంటూ తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే
Represented by Law Lens T V.
ఇటీవల Supreme Court ఒక ముఖ్యమైన తీర్పు ఇచ్చింది. దర్యాప్తు సంస్థలు, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలు న్యాయవాదులను విచారణ పేరుతో అన్యాయంగా సమన్లు పంపకుండా ఉండేందుకు మార్గదర్శకాలను జారీ చేయడం జరిగింది. October thirty first two thousand twenty five శుక్రవారం రోజున ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి Justice B R Gavai, Justice K Vinod Chandran, Justice N V అంజారియాలతో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పును ఇచ్చింది. ఈ కేసును సుమోటోగా స్వయంగా Supreme Court తీసుకుంది. అయితే విచారణలో భాగంగా ముఖ్యంగా దర్యాప్తు సంస్థల యొక్క నేరపూరిత కేసులలో నిందితులకు సలహాలు ఇచ్చిన న్యాయవాదులను విచారణ పేరుతో సమన్లు పంపడంలో మొదలైనటువంటి నేపథ్యంలో ఈ తీర్పుకు కారణం కావడం జరిగింది. నేను రాజు కొంగంటి ఫ్రమ్ LawLensTV నుండి. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఎవిడెంటరీ రూల్ మరియు ప్రొసీజర్ రూల్ మధ్య సమతుల్యతను తీసుకురావడానికి ప్రయత్నించామని జస్టిస్ వినోద్ చంద్రన్ పేర్కొనడం జరిగింది. కోర్టు ఎలాంటి కొత్త గైడ్లైన్స్ను జారీ చేయకపోయినా సరే న్యాయవాదుల యొక్క హక్కులు, వారి యొక్క క్లయింట్ల యొక్క గోప్యత, ప్రివిలేజ్ రక్షణ కోసం కొన్ని స్పష్టమైన దిశానిర్దేశాలు, డైరెక్షన్స్ ఇచ్చింది. ప్రధానంగా కోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఏమిటనంటే, ఫస్ట్ వన్ వచ్చేసి భారతీయ సాక్ష్య అధినియం B S A section one hundred and thirty two section ప్రకారం న్యాయవాది తన క్లయింట్ నుండి గోప్యంగా పొందినటువంటి సమాచారాన్ని వెల్లడించకూడదు అని చెప్పింది. అందువల్ల ఎలాంటి దర్యాప్తు అధికారి లేదా పోలీస్ అధికారి న్యాయవాదిని పిలిచి నిందితుడి యొక్క కేసు వివరాలు అడగరాదు అని చెప్పింది. Section one hundred and thirty టూలో ఉన్నటువంటి కొన్ని మినహాయింపులు, ఎక్సెప్షన్ కింద పిలిచే పరిస్థితి ఉంటే దానికి సంబంధించిన కారణాలను స్పష్టంగా రాసి కనీసం సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి ఉన్నటువంటి అధికారి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ టూ, ఆ సమన్లను న్యాయవాది లేదా client B N S S section five hundred and twenty eight కింద కోర్టులలో సవాలు చేయవచ్చు అంటూ చెప్పింది. నెంబర్ త్రీ వచ్చేసి న్యాయవాది ఏదైనా లిటిగేషన్ లేదా ప్రీ లిటిగేషన్ విషయాలలో పనిచేస్తున్నట్లయితే ఆయనపై గోప్యత భద్రత, నాన్ డిస్క్లోజర్ ఆబ్లిగేషన్ వర్తిస్తుంది. నెంబర్ ఫోర్, న్యాయవాది వద్ద ఉన్న డాక్యుమెంట్స్ లేదా డిజిటల్ డివైజ్ల విషయంలో మాత్రం పూర్తి రక్షణ ఉండదు. అయితే అవి కోర్టు ఆదేశాలతో మాత్రమే సేకరించాల్సి ఉంటుంది. కోర్టు ముందే సమర్పించి న్యాయవాది మరియు క్లయింట్ల యొక్క అభ్యంతరాలను విని అవసరమైతే మాత్రమే దర్యాప్తు అధికారికి వివరాలు ఇవ్వాలి అంటూ దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. నెంబర్ ఫైవ్, డిజిటల్ పరికరాలు, ఉదాహరణకు ల్యాప్టాప్, ఫోన్ పరిశీలించేటప్పుడు కోర్టు ఇతర క్లయింట్ల యొక్క గోప్యతకు భంగం కలగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి అని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. Number six, in house counsels అంటే కంపెనీలో పనిచేసే లీగల్ అడ్వైజర్లు, వీరికి మాత్రం section one hundred and thirty two కింద రక్షణ పొందలేరు అంటూ తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే వారు కోర్టు ప్రాక్టీస్ చేసే న్యాయవాదులు కాదు. అయితే వారికి section one hundred and thirty four B S C act కింద పరిమితమైన రక్షణ ఉంటుంది అంటూ వివరించడం జరిగింది. ఈ యొక్క దిశానిర్దేశాలతో Supreme Court సుమోటో కేసు ముగించింది. ఈ సందర్భంలో ఒక న్యాయవాదికి ఇచ్చినటువంటి సమన్లను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ కేసు ఎందుకు వచ్చింది, ఈ కేసు యొక్క పూర్వాపరాలు ఏమిటి అనేవి ఇప్పుడు చూద్దాం. ఇటీవల ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ ఈడీ సీనియర్ న్యాయవాదులైనటువంటి అరవింద్ దాథర్ మరియు ప్రతాప్ వేణుగోపాల్లకు సమన్లు జారీ చేసింది. బార్ అసోసియేషన్ల నిరసన తర్వాత ఈడీ ఆ యొక్క సమన్లు వెనక్కి తీసుకొని భవిష్యత్తులో అనుమతి లేకుండా న్యాయవాదులకు సమన్లు ఇవ్వకూడదని సర్క్యులేట్ విడుదల చేయడం జరిగింది. ఈ తీర్పు న్యాయవాదుల కోసం చాలా చారిత్రాత్మకమైనదిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది న్యాయవృత్తి గౌరవం, న్యాయ వ్యవస్థ యొక్క సమతుల్యత మరియు ప్రజల యొక్క హక్కులను కాపాడటంలో ఒక పెద్ద అడుగు వేసిందనే చెప్పుకోవచ్చు. నేను మీ Raju Konganti from LawLensTV నుండి. Thank you.